ఓంసాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను.
ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా మనకు వచ్చినటువంటి
సందేశం ఏంటి తప్పకుండా మీరు తెలుసుకొని విని తీరాలి అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. పొరపాటున కూడా నువ్వు ఈ పనులు చేసి అతిగా నమ్మి ఎవరిని మోసపోవద్దు, నువ్వు చేస్తున్న పొరపాటు ఇదేని మనకి ఈ సందేశం ద్వారా తెలియపరచాలనుకుంటున్నారు. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే మన వీడియోకి తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. నువ్వు చేస్తున్నటువంటి అతిపెద్ద పొరపాటు ఇదే. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, ఈ పొరపాట్లన్నీ చేస్తూ ఉంటే కనుక నువ్వు జీవితంలో ఎప్పటికీ కూడా ఎదగలేవు. ఇంతకు ఏంటి బాబా నేను చేస్తున్న పొరపాట్లన్నీ నువ్వు నన్ను అడుగుతావేమో, తప్పకుండా చెప్తాను, శ్రద్ధగా విను, శ్రద్ధగా వినండి. నేను మీకు ఏం చెప్తున్నానంటే ఎప్పుడు కూడా ఇతరులను గుడ్డిగా నమ్మొద్దని చెప్తున్నాను. కానీ మీరు చేస్తున్న పొరపాటు ఏంటి? పదే పదే ఎంతమంది చేతిలో మోసపోయినా కూడా అదే వ్యక్తి కావాలని, లేకుంటే అదే జీవితం కావాలని మీరు అలాంటి వ్యక్తుల మధ్యనే తిరుగుతూ అలాంటి వారి మధ్య మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. వారందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతున్నారు. ఒకసారి మీకు జీవితంలో ఎదుర్కోలేని దెబ్బ తగిలినా కూడా, వాటన్నిటినీ కోలుకోలేని మనశ్శాంతి మీకు ఏర్పడినా కూడా వాటన్నిటిని మీరు పట్టించుకోకుండా ఇంకా జీవితం అంటే ఇంతే అనే విధంగా మీరు అదే వ్యక్తిని పదే పదే నమ్ముతూ చాలా అంటే చాలా నష్టపోయి జీవితంలో మోసపోయి ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది అయితే పదే పదే వారిని నమ్మి అలాంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఒకసారి మనకు ఏదైనా బాధ కలిగినప్పుడు అలాంటి దారిలో వెళ్ళకూడదు అనే ఆలోచన ధోరణిని ఎవరికి ఎప్పటికీ కూడా అర్థం చేసుకోలేరు. ఎందుకు ఇలాంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు? ఎప్పుడు కూడా ఇలాంటి ప్రశ్నార్థకమైనటువంటి జీవితంలో మీరు ఎందుకు బ్రతుకుతూ ఉన్నారు? అసలు ఎవరికీ లేని తెలివి అంటే భగవంతుడు ఎవరికీ ఇవ్వని తెలివి కేవలం మానవునికి మాత్రమే ఇచ్చాడు. అలాంటి తెలివిని మీరు సద్వినియోగపరచుకోలేకపోతున్నారు. మూర్ఖులలాగా ప్రవర్తిస్తూ అలాంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఎవరు చెప్తే నేనెందుకు వినాలి అనే విధంగా అలాంటి ఆలోచన ధోరణిని ఏర్పరచుకుంటున్నారు. కుటుంబంలో సభ్యులందరూ మన వాళ్ళే కదా అని ఎప్పటికీ కూడా అనుకోవడం లేదు. తల్లిదండ్రులను, గురువును నమ్మినంతగా మనం ఎవరిని నమ్మకూడదు అని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా. కానీ మీరు చేస్తున్న పని ఏమిటి? కేవలం మీరు ఇతరులను అంటే బయటి వారిని నమ్ముతున్నారే కానీ మీకు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులను మీరు నమ్మడం లేదు. ఇలాంటి బాధాకరమైనటువంటి విషయాలను నేను మీకు చెప్పాల్సి వస్తుంది. తల్లిదండ్రులకు మించినటువంటి దైవమే లేదు. అలాంటి దైవాన్ని మీరు మర్చిపోయి మీరు మానసికంగా ఎంతో మనోవేదనకు గురి అవుతూ ఉన్నారు.
ఇప్పటి నుంచైనా సరే అలాంటి వారికి, అంటే నిన్ను ఎవరైతే మోసం చేసి బాధకు గురి చేశారో అలాంటి వారికి దూరంగా ఉండి నీ కుటుంబ సభ్యులతో, నిన్ను నమ్ముకున్నటువంటి నీ భార్య, నీ భర్త, నీ పిల్లలతో మనశ్శాంతిగా జీవితాన్ని గడుపు అని నీకు పదే పదే ప్రతి ఒక్క విషయాన్ని చెప్తూ ఉన్నా కూడా నీకు అసలు అర్థం కావడం లేదు. ఒక తండ్రిగా నిన్ను హెచ్చరించి ఎన్నో రకాలైనటువంటి సందేశాలను నీకు వినిపిస్తూ ఎప్పటికీ కూడా నువ్వు సంతోషంగా ఉండాలి, సంతోషంగా జీవితాన్ని గడపాలి అనేటువంటి ఆలోచన ధోరణిని నేను ఎంత నీకు నేర్పిస్తున్నా కూడా నువ్వు మాత్రం అదే మూర్ఖత్వాన్ని కలిగి అదే రకంగా నువ్వు ప్రవర్తిస్తూ ఎప్పుడు కూడా జీవితాన్ని గందరగోళంగా ప్రశ్నార్థకమైనటువంటి ఊహాలోకంలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. ఇప్పటి నుంచైనా సరే నువ్వు మనశ్శాంతిగా నీ జీవితాన్ని గడుపుతావని నేను నిన్ను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులతో పదే పదే ఆ విషయాన్ని, అంటే ఇంట్లో జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, ఇంకా నువ్వు ఏదైనా పనిని మొదలు పెట్టాలనుకున్నటువంటి ఏ పనైనా సరే నువ్వు ముందుగా నీ ఇష్ట దైవానికి చెప్పుకో, ఆ తర్వాత వదిలేసేయ్. ఆ ఇష్ట దైవాన్ని నమ్ముకున్న నీకు ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే నువ్వు భగవంతుణ్ణి నమ్ముకున్నంత మాత్రాన నీకు భగవంతుడు అన్నీ చేస్తాడని నేను చెప్పడం లేదు. నువ్వు కేవలం ఎప్పుడూ కూడా నువ్వు చేస్తున్న పనిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెట్టుకోవాలి. అంటే నువ్వు ఏ పనైతే చేస్తున్నావో, నువ్వు ఏ వృత్తి వ్యాపార పనులైతే, అంటే నువ్వు ఏ పనినైతే ఎంచుకున్నావో ఆ పనిలో పూర్తిగా పూర్తిగా నీ వంతు సహకారం అనేది నీకు తప్పకుండా ఉండాలి. అంటే నువ్వు ఆ పనిపై 100% మనసును నింపుకోవాలి. కేవలం భగవంతుడు నిమిత్త మాత్రుడు మాత్రమే, అంటే నీకు సహాయాన్ని తప్పకుండా అందిస్తాడు. నువ్వు పనిని పూర్తిగా చేసిన తర్వాత మాత్రమే సగంలో మధ్యలో ఆపేసి నాకు ఆ పని జరగలేదు బాబా అని నువ్వు నన్ను అంటావేమో, అప్పుడు కేవలం నేను చోద్యం చూసినట్లుగా చూడాలే కానీ నేను మాత్రం ఏం చేయగలను చెప్పండి. పనిని పూర్తిగా చేయకముందుకే ఆ పని జరగాలి అనేది కేవలం నీ మూర్ఖత్వానికే నేను వదిలేస్తున్నాను. అలాంటి ఎప్పుడు కూడా నువ్వు చెయ్యొద్దు. ఎప్పుడు కూడా పనిని పూర్తిగా ప్రశాంతంగా జీవితాన్ని సంతోషంగా గడుపు. ఆ పనిని పూర్తిగా చేసిన తర్వాత భగవంతుడు నీకు తప్పకుండా 100% పరిష్కార మార్గాన్ని అందించేలాగా చేస్తాడు. నేను చెప్పినటువంటి పొరపాట్లన్నీ కూడా ఎప్పటికీ చెయ్యొద్దు. ఇప్పటి నుంచి నువ్వు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అతిగా ఆలోచించి కూడా నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోవద్దు. అందరూ నా వాళ్ళే అనుకొని మోసపోవద్దు. కేవలం నీకు ఆలోచన విధానాన్ని ఎప్పుడు కూడా నువ్వు పరీక్షించుకో. ఇతరులను నమ్మి మనశ్శాంతిని కోల్పోకుండా జీవితంలో సంతోషంగా ఉంటావని నేను నీకు ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటున్నాను. ఇంకా నీ కుటుంబ సభ్యులను కావచ్చు, నిన్ను నమ్ముకున్నటువంటి నీ ఇష్ట దైవాన్ని కావచ్చు, నిన్ను నమ్ముకున్నటువంటి నీ భార్య పిల్లల్ని కావచ్చు, నీ భర్తని కావచ్చు, నీ అక్క చెల్లెలని, అన్నతమ్ములని, ఎవరినైనా సరే నువ్వు నీ పైన ఆధారపడినటువంటి నీ కుటుంబ సభ్యులను మాత్రం ఎప్పటికీ మోసం చేయొద్దు. ఎందుకంటే వారందరూ కూడా కేవలం నిన్ను నమ్ముకొని మాత్రమే ఉంటారు కాబట్టి అలాంటి వారిని నువ్వు మోసం చేయొద్దని పదే పదే నేను ఒక తండ్రిగా, ఒక గురువుగా నువ్వు నన్ను ఏ స్థానంలో అయితే నిలుపుకున్నావో ఆ స్థానంలో తప్పకుండా నీకు నేను నిలబడి మరీ నీకు హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మనం ఎవరినైతే మనస్ఫూర్తిగా నమ్ముతామో వారి నుండి మనం తప్పకుండా ఎటువంటి మాటలైనా కానీ ఎటువంటి సందేశాలైనా కానీ మనం తప్పకుండా వింటాం కదా. అందుకే నేను నీ ఇష్ట దైవంగా నువ్వు ఏ బంధంలో అయితే నన్ను నిలబెట్టుకున్నావో ఆ బంధాన్నిగా నీకు నేను మరీ మరీ చెప్తున్నాను. నేను నమ్ముకున్నటువంటి వారిని ఎప్పటికీ కూడా మోసం చేయొద్దు. చెడు మార్గంలో పయనించి అధిక ధనం కోసం నువ్వు పరిగెత్తొద్దు. తప్పకుండా నీ అనుకున్న నాడు నీకు అంతా కూడా మంచి జరుగుతుందని మరలా నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇకపైనైనా సరే నువ్వు జీవితంలో అనేక రకాలైనటువంటి మనశ్శాంతిని అంటే అనేక రకాలైనటువంటి పొరపాట్లను చేసావు కాబట్టి వాటన్నిటినీ సరిదిద్దుకొని జీవితంలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. పదే పదే మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఇకపై ఎలాంటి సమస్యలున్నా కూడా ముందుగా నాతో చెప్పుకో, కానీ ఇతరులకు మాత్రం చెప్పుకోవద్దని నీకు నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. ఎప్పుడు కూడా మనము పొరపాటున కానీ అంటే మనకు జరిగినటువంటి సంఘటనలు కానీ మనం జరగబోతున్నటువంటి శుభవార్తలు ఏవైనా కూడా మనకు ఇతరులకు పంచుకోకూడదని సందేశం ద్వారా మీరు విన్నారు కదా. సందేశం కానీ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను.
రేపు సాయి సందేశం ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.